విజయనగర సామ్రాజ్యమును అధిష్ఠించి స్వయంగా కవి అయి, కవి పండిత పోషకుడై సాహితీ సమరాంగణ సార్వభౌమునిగా కీర్తింపబడినాడు శ్రీకృష్ణదేవరాయలు. కృష్ణదేవరాయలు సంస్కృతాంధ్ర కర్ణాటాది దశభాషా పాండిత్యం గల ప్రభు. దేశ భాషలందు తెలుగు లెస్స అని తెలుగు భాషను మనసావాచా కీర్తించి తెలుగు భాషలో పలు గ్రంథాలను రచించి తెలుగులో దిగ్గజముల వంటి ఎనమండుగురు కవులకు తన ఆస్థానములో పండిత స్థానము కల్పించి వారిని పోషించుచు తన సభాభువనమునకు భువన విజయము అని పేరిడి నిరంతరము అష్టదిగ్గజ కవీంద్రులతో సాహితీ గోష్ఠిని నిర్వహించుచు తెలుగు సాహిత్య సరస్వతికి అపారమైన సేవ చేసి అజరామరమైన కీర్తి ప్రతిష్టతను పొందినవాడు ఆ రాజేంద్రుడు. నాటి భువన విజయ సభలో నిరంతరము జరుగుచుండెడి కవితాగోష్ఠులలో ఒక భాగముగా ఒక చిన్న సన్నివేశమును మీ ముందుంచు ప్రయత్నము చేయుచున్నాము. ప్రేక్షకులు, శ్రోతలు సహృదయంతో స్వీకరిస్తారని, సాహితీ రసాస్వాదనము చేస్తారని ఆశిస్తున్నాము.
పరాక్ బహుపరాక్.
ఈ సాహితీ సభకు సమాగతులైన కవి పండితులకు, పురజనులకు, అతిథి గణములకు వందనములు. ఆశీనులు కండు.
ఉద్భటారాధ్య చరిత్ర గడిగా.
దశ దిశా విశ్రాంత యశో విశాలురు, ఆముక్త మాల్యదాద్యనేక కావ్యకరణ ధుర్యులు, పుంభావ సరస్వతులు అగు కృష్ణదేవరాయ సార్వభౌములకు సాధువాదములు.
రామకృష్ణ కవీంద్ర, రామకృష్ణ కవీంద్ర, నమోవాకములు. ఆశీనులు కండు. ఈ భాషోత్సవ శుభ విశేషములను వినదలచినాము.
రాజశేఖర, మీ పాలనమున మన రాజ్యము స్వర్గతుల్యమై, సస్యశ్యామలమై, సర్వసుఖప్రదమై అలరారుచున్నది. కావున నేటి భాషోత్సవ వేడుకలలో భువన విజయ కవి సమ్మేళనము మీ ఆదేశానుసారము ఏర్పాటు చేయవలసి ఉన్నది ప్రభు.
మరి అందులకు జాగేల కవీంద్ర?
మన ఆస్థాన దిగ్గజములైన పెద్దన తిమ్మనాథులు కాకతీయ సామ్రాజ్య ఆహ్వానము మేరకు ఓరుగల్లునకేగి ఉన్నారు ప్రభు.
అటులైనచో నేడు మీరే మీ కవితా చాతుర్యముతో మా మనసులను ఆనందపరచు ప్రార్థన.
చిత్తం ప్రభు.
రామలింగ కవీంద్ర, కుంజరయూధంబు దోమ కుత్తగజొచ్చే అను సమస్యను అర్థవంతముగా పూరించి మా ఈ శ్రోతలను ఆనంద పరవశులను చేయుడు.
కుంజరయూధమ్ము దోమ కుత్తుగా జొచ్చెన్. కుంజరయూధమ్ము దోమ కుత్తుగా జొచ్చెన్. మహారాజా, పెద్ద సమస్యనే తెచ్చిపెట్టినారు. లేకున్నా కుంజర యూదమ్ము దోమ కుత్తుగా జొచ్చుట ఏమి? అయినను ప్రభువుల ఆజ్ఞ కనుక దీనిని అర్థవంతంగా పూరించుటకు నా శక్తి అనుసారం యత్నింతును. అవతరింపుడు రాజేంద్ర, దీనిని భారతార్థమునకు జోడించి పూరించుచుంటిని. రంజన సడి పాండవులరి భంజనులై విరటు గొల్వ పాల్పడి రకట సంజయ విధినే మందుము. కుంజరయూధమ్ము దోమ కుత్తుగా జొచ్చెన్. రంజన సడి పాండవులరి భంజనులై విరటు గొల్వ పాల్పడి రకట సంజయ విధినే మందుము. కుంజరయూధమ్ము దోమ కుత్తుగా జొచ్చెన్.
అరిభంజులైన పాండవులు విరటుని కొలువులో దాగిండుట నిజముగా కుంజరయూధమ్ము దోమకృత్తగా చచ్చడం వంటిదే కదా. బాగు బాగు కైవరణ్య, బాగు బాగు. మా ఈ సమస్యను అర్థవంతముగా పూరించితిరి.
ధన్యోస్మి ప్రభు, ధన్యోస్మి.
ఎవరో కవీంద్రుని ఆగమన సూచకముగా డంకు మోడుతున్నట్లున్నది. ప్రవేశపెట్టుడు.
చిత్తం ప్రభు.
కర్ణాటాంధ్ర సార్వభౌములైన కృష్ణదేవరాయ ప్రభువులకు వందనములు.
వందనము కవీంద్ర, ఆశీనులు కండి. కవీంద్ర, తమ నామధేయము?
ప్రభు, నన్ను ప్రగడరాజు నరసరాజందురు. సంస్కృతాంధ్రములందు నాకెవ్వరునూ సాటిలేరని పలు సభలు స్తుతించినవి. నేను ఎవరి కవిత్వంలోనైనను దోషములను ఎన్నగలను. ఎవరెట్లు కవిత్వము చెప్పినను మారడుగక రాయుట నాకు వెన్నతో పెట్టిన విద్య. ఎంతటి జటిలమైన సమస్యనైనను అర్థవంతముగా పూరించుట నా ప్రత్యేకత.
అటులైనచో తమ అభిష్టమేమి?
ప్రభు, మీ ఆస్థానమునందున్న కవులతో తలపడి నా ఆధిక్యమును చాటుకొనుటకై వచ్చితిని.
రామకృష్ణ కవీంద్ర, మన ఆస్థాన దిగ్గజములు ఈ సమయమున లేకపోవట మిక్కిలి విచారకరం. మీరే మీ సామర్థ్యమును ఉపయోగించి ఈ కవివర్యునితో తలపడి మన భువనవిజ సభాగౌరవమును నిలబెట్టవలసిందిగా ప్రార్థించుచున్నాను.
మహాప్రసాదము రాజేంద్ర, మీరిక నిశ్చింతగానుండవచ్చును. క్షణమున ఈ కవి అహంకార దర్పములను అణచెదనుగాక. కవీంద్ర, తమరు ఏ ఏ విషయములలో దిట్టనంటిరి?
నేను ఎవరెంత వేగముగా కవిత్వము చెప్పినను మారడుగక రాయగలను. సమస్యాపూర్ణ చేయుట, తప్పులెత్తి చూపుట నాకు వెన్నతో పెట్టిన విద్య. చేతనైనచో నాతో తలపడుడు, లేకున్నా దాసోహమనుడు.
వీడెవడో స్వాతిశయ మదోన్మత్తుడు, అహంకారి వలె కన్పట్టుచున్నాడు. వీని గర్వము క్షణమున అణచెదను. నరసరాజా, అంతటి గట్టుకుల తమరు తప్పులను వెతుకుట మాట అటుంచుడు. నేనొక పద్యమును ఆసువుగా చెప్పెదను. మారడుగా కలిగించుటకు సిద్ధముగా నుండు. పువ్వట, పువ్వట, బాబా తలపై పువ్వట, జాబిల్లి ఒలువ బూచట. కవివర్య వ్రాయుచుంటిరా?
మరొక్క మారు చెప్పుడు.
అదేమి కవీంద్ర, ఒక్కసారిగా చెప్పుట కదా మన ఒప్పందము. నా పద్యము వినుసరికి మీ గంటము కదులుట లేదా? సరే, మరొక్క మారు విను. పువ్వట. నరసరాజా, పువ్వట, బాబా తలపై పువ్వట, జాబిల్లి ఒలువ బూచట, చేదే బువ్వట, కూడగ హులులు కవ్వట, తలపంగనట్టి హరునకు జేజే.
ఏమి మహాకవి, మీ లేఖిన అయిపోయినదేమి? మా రామకృష్ణుల కవితా ప్రవాహమును తట్టుకోలేకపోయినదా, లేక మీ బుద్ధి మందగించినదా?
ఏమి నరసరాజా, ఎవరి ఆశ కవిత్వమునైనను మారడుగా కలిగించుటని మీ సామర్థ్యమునకు ఓటమి కలిగిందని అంగీకరింతురా?
అంగీకరించక తప్పదు కదా.
కవీంద్ర, నేను ఒక సమస్యనిత్తును, పూరించుడు. మేకకు తోక తొక మేక మేక తోక, మేకకు తోక తొక మేక మేక తోక.
ఏమి కవి శ్రేష్ఠ, మా రామకృష్ణులు ఇచ్చిన సమస్యకు పరిష్కారము స్ఫురించడం లేదా?
ప్రభు, మీ రామకృష్ణుడు మమ్ము పరాభవించవలెనని ఉద్దేశముతోనే ఇట్టి అర్ధరహితమైన సమస్యలను ఇచ్చుచున్నాడు. లేకున్నా మేకకు తోక, తొక మేక, మేక తోక ఏమిటి ప్రభు?
ఓయి ప్రగడ రాజా, సమస్యనే పూరించలేని నీవు నా పద్యమునందు తప్పులనేమి అనగలవు? నీకు తెలియనివన్నీ తప్పులుగానే, రానిదంతయు సమస్యగానే కనపడుచుండులే. మిడి మిడి జ్ఞానముతో పండితమన్యునివై విర్రవీగడి నీకు పాండిత్యమేల ఎబ్బును? అదిగో చూడుము, మేకల గుంపొకటదిగో ప్రకటముగా పోవుచుండె ప్రగడ రాజా, నీకది కనపడలేదు. మేకకు తోక తోక మేక మేక తోక. ఓయి ప్రగడ రాజా, నీవేమేమియో చేయగలనని బీరములు పలికితివి, ఒక్కటియో చేయలేకపోతివి. ఆడిన మాటలు తప్పి పరాభవమునకు గురి అయితివి. వెనకటికి నీ వంటి వాడొకడిట్లే ఆడిన మాటలు తప్పుచుండగా ఆడిన మాటలు తప్పిన గాడిద కొడక గాడిద కొడకంచు తిట్టగా విని అయ్యో వీడా నాకుక కొడుకని గాడిద ఏడ్చెన్ గదన్న ఘన సంపన్న. అంతేకాదు నరసరాజా, తెలియనివన్నీ తప్పులని దిట్టదనాన సభాంతరమున పలుకగా రాకురోరి పలుమారు పిశాచపు పాడగట్ట నీ పలికిన నోట దుమ్ముబడ పాము మెరుంగవు పెద్దలైన వారల నిరసింతువా ప్రగడరా నరస విరస తుస బుస. అంతేకాదు నరసరాజా, మరి ఒక విషయమును ఆలకింపుము. ఒకని కవిత్వమందనయ ఒప్పులు తప్పులు, నా కవిత్వమందొకనికి తప్పు బట్ట పని ఉండదు. నరసరాజా, నా కవిత్వమందొకనికి తప్పు బట్ట పని ఉండదు. కాదని తప్పు బట్టిన మొగబట్టు క్రిందుగా దిగిచి మొక్కలు ఓ ఇనుంప కత్తితో సిగ మొదలంట కోయిదును చెప్పున కొట్టెదా మోముదన్ననన్.
బలి కవీంద్ర బలి, శాంతించుము శాంతించుము. ప్రగడరాజునకు గర్వభంగమునొచ్చి మన భువన విజయ సభాగౌరవమును నిలబెట్టినావు.
ధన్యోస్మి మహారాజా, ధన్యోస్మి. ఈ రామకృష్ణుడుండగా మీ భువన విజయ సభాగౌరవమునకు ఎట్టి ప్రమాదము కలుగబోదు. మిడిమిడి జ్ఞానముతో అహంకార దర్పములతో విర్రవీగడి ప్రగడరాజ వంటి వారులకు తగిన శాస్తి జరగవలసినదే మహారాజా. ఈ వృత్తాంతము పండిత భృగులందరకు గుణపాఠము కాగలదు.
కవివరణ్య, కవివరణ్య, ఈ వార్షికోత్సవ సభలో మీ నోట చక్కని కవిత్వామృతమును వినదలిచినాము.
చిత్తం ప్రభు, అవతరింపుడు. నరసింహ కృష్ణరాయల కరమరుదగు కీర్తి వెలయు కరిభిత్ గిరిభిత్ కరి కరిభిత్ గిరి గిరిభిత్ కరిభిత్ గిరిభిత్ తురంగా కమనీయంబై.
భువన విజయ సభాలంకార రామకృష్ణ కవీంద్ర, క్రమత ఆ పాండురంగాది గ్రంథములను రచన చేసిన ఘనుడవు రామలింగ. ధరణి నీ కీర్తి ఆ చంద్ర తారకముగా నిలయచుండును కైవర్య నిజము వినుడు.
ధన్యోస్మి మహారాజా, ధన్యోస్మి.
ప్రేక్షక మహాశయులకు నమస్కారం. సాహిత్యం అపార పారావార సదృశమైనది. సాహిత్య సారస్వతాలు ఆమూలాగ్రం అధ్యయనం చేయడానికి క్షణభంగురమైన మానవ జీవితం చాలదు. అలాంటి సాహిత్యాన్ని, సారస్వతాన్ని ఆశాంతం ఆపోషణ పట్టామనుకోవడం, తనకన్నా అధికులు లేరని, తానే సర్వజ్ఞుడనని అహంకరించి పాండిత్యానికి అలంకారప్రాయమైన వినయాన్ని విస్మరించి పాండిత్యంలో తలలు పండిన విద్యా వినయ సంపన్నులైన పండితోత్తములతో మదమాత్సర్యాంకితులై అహంకరించి ప్రవర్తిస్తే పరాజయ పరాభవాల పాలుగాక తప్పదని తెలియజేయడమే ఈ మా ప్రదర్శనలోని పరమార్థం. సరస హృదయులైన శ్రోతలు, ప్రేక్షకులు సహృదయంతో ఆశీస్సులు అందిస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.